5 సంవత్సరాలు మీరు ఆలోచించింది సమాజం కోసం ఆలోచించారు, సమాజ హితం కోసం ముందుకు పోయారు. కానీ గడచిన ప్రభుత్వం ఒక మాటలో చెప్పాలంటే ఇప్పటికి కూడా నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను. అందరికంటే ఎక్కువ బాధ పెట్టింది అమరావతి రైతాంగాన్ని బాధ పెట్టారు. ఈ సందర్భంగా ఇక్కడుండే మా రైతు మహిళలందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వీరోచితంగా పోరాడారు. రాణి రుద్రమదేవి కంటే ఇంకా ఎక్కువగా పోరాడారు, పౌరుషంగా పోరాడారు. ఎంత అణగదొక్కితే అంత రెచ్చిపోయారు. అనుకున్న లక్ష్య సాధన కోసం ముందుకు పోయారు. రాష్ట్రాన్ని మెప్పించారు. ప్రజల్ని ఎక్కడికక్కడ వాస్తవాలు చెప్పి జరిగిన అన్యాయాన్ని మీరు చెప్పగలిగారు. మీరు పడిన ఇబ్బందులు నేను చూశాను. నేను కూడా మీకోసరం, మీ ఉద్యమం కోసం జోలి బట్టి డబ్బులు వసూలు చేసి మీకు ఆర్థిక సహాయం చేశాను. ఎక్కడికక్కడ చైతన్యవంతులు చేశాం. కానీ ఆ ప్రభుత్వం అణగదొక్కే ప్రయత్నమే చేశారు. కడాన మీరు న్యాయస్థానం టు దేవస్థానం పోతే దారంతా కూడా భోంచేయడానికి కూడా అవకాశాలు ఇవ్వకుండా గెస్ట్ అక్కడుండే చౌల్ట్రీస్ కానీ లేకపోతే మ్యారేజ్ హాల్స్ కానీ ఏవి ఇవ్వనీయకుండా చేస్తే రోడ్డు మీద కూర్చొని భోంచేసే పరిస్థితి వచ్చారు. అడుగు అడుగున అణగదొక్కారు. ఇక్కడ కూడా నేను చూశాను, మీరు పోరాడుతూ ఉంటే మీ ఇండ్ల మీద ఆడపడుచుల యొక్క బాత్రూముల పైన కూడా డ్రోన్స్ వేసి ఒక విధంగా చెప్పాలంటే పైశాచిక ఆనందాన్ని పొందారు. అవన్నీ నా కళ్ళ ముందర కనపడుస్తున్నాయి. కానీ దైవ నిర్ణయం, ఈ పవిత్రమైన పుణ్య భూమి యొక్క పవర్. నేను ఆ రోజు ఒకటే ఆలోచించాను, అమరావతికి మీరు ల్యాండ్ ఇచ్చిన తర్వాత, భూసేకరణ అయిన తర్వాత సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని పిలిచి ఇక్కడ ఫౌండేషన్ వేశాం. నేను ఒక పని చేసింది మీరు చూస్తే రాష్ట్రంలో ఉండే అన్ని దేవాలయాల్లో, అన్ని మసీదుల్లో, అన్ని చర్చల్లో, ప్రపంచంలో ఉండే అన్ని పుణ్యక్షేత్రాల్లో పవిత్రమైన జలాన్ని తీసుకుని, పవిత్రమైన మట్టిని తీసుకుని ఆ దేవాలయాల్లో పూజలు చేసి ఆ బలమంతా తీసుకొచ్చి ఇక్కడ ఈ భూమిని పునీతం చేశాం. ఆ పవరే మనల్ని కాపాడింది. ఈరోజు ఎంతమంది రాక్షస మోక వచ్చినా, ఎన్ని విధ్వంసాలు చేసినా ఈ అమరావతిని బతికించిన ఘనత ఇక్కడుండే రైతాంగానిది. ఆ పవరు ఇక్కడుండే పవిత్రమైన భూమిదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.